ఈ రెండు టీంలు ఏంటి సార్ ఇప్పుడు మనకు బెంగళూరు అండ్ రాజస్థాన్ గురించి చెప్పుకోవాల్సి వస్తే?
ఇక్కడ మనం ఇందాకే అనుకున్నాము, RCB stocks they are on the rise, RR stocks they are dipping.
sir. అవును. అవును. అయినప్పటికీ కూడా తీసి పారేయలేము రాజస్థాన్.
తీసి పారేసే అవకాశం. కానీ ఆర్ఆర్కు సంబంధించి ఒక కపుల్ ఆఫ్ కన్సర్న్స్ ఉన్నాయి.
సరే ఏంటి సార్ అవి?
బట్లర్ లేడు.
అవును, చాలా ఆయన విధ్వంసకర బ్యాట్స్మెన్.
Buttler was in good form.
అవును.
ఎందుకంటే జైస్వాల్ లాస్ట్ ఇయర్, అంతకుముందు జైస్వాల్ ఎంత బాగా ఆడాడని మనం చూసాం.
అవును.
దాన్ని బేస్ చేసుకొని ఇండియన్ టీంలోకి వచ్చాడు. ఇండియన్ టీంలో కూడా అద్భుతంగా రాణిస్తున్నాడు జైస్వాల్.
వచ్చాడు కన్సిస్టెంట్గా. అవును. అవును.
అలాంటిది జైస్వాల్ ఫామ్ ఎందుకు ఒక మ్యాటర్ ఆఫ్ కన్సర్న్ అయింది.
ఓకే.
దానివలన వాళ్ళకి
గుడ్ స్కోర్స్ opening.
ఏదైతే రిక్వైర్డ్ Starts ఉన్నాయో ఆ స్టార్ట్స్ పవర్ ప్లేలో ఆశించిన మేరకు లభించట్లేదు.
Okay.
ఇది ఒక problem. Plus Sanju Samson, Riyan Parag, ఈ ఇద్దరు మిడిల్ ఆర్డర్లో, టాప్ ఆర్డర్లో అయినా మిడిల్లో అయినా వీళ్ళు they are doing the balancing act.
Captain. Yes sir.
మిగతా సపోర్ట్ అవసరం ఉంది వీళ్ళకి. సో మోరార్లెస్ ముగ్గురు మీద డిపెండ్ అయ్యే పరిస్థితి ఉంది అంటే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి.
అవును. అవును.
ఒకవేళ జైస్వాల్ క్లిక్ అయ్యి ప్లస్ శాంసన్ కానీ పరాగ్ కానీ if they continue to bat they want the way they want, then RR is. ఎందుకంటే మీరు మొదటి 9 మ్యాచ్లు 8 మ్యాచ్లు ఒట్టిగా గెలవరుగా.
అవునవును సార్. అవును. అవును.
Let us be honest, dip అయింది పర్ఫార్మెన్స్ ఫైన్, బట్ మొదటి 9 మ్యాచ్లు, ఎందుకంటే 9 మ్యాచెస్ అయిపోయేసరికి 16 పాయింట్లతోనే ఆర్ఆర్ఏ ఉంది. మిగతా ఈ 9 టీమ్స్లో ఏ వస్తాయో తెలియదు కానీ ఆర్ఆర్ అయితే ఎష్యూర్డ్ ఉంది ఆల్మోస్ట్
అవును. గ్యారంటీ లేదు సార్. అవును. అవును. అప్పటికి.
అప్పటికి, కానీ పర్ఫార్మెన్స్ డిప్ అయ్యి.
Yes. Yes.
So ఎందుకంటే బౌలింగ్ పరంగా వాళ్ళకి పెద్ద కన్సర్న్స్ ఏం లేవు. They have Trent Boult, Ashwin ఉన్నాడు,
అవును. డిపెండబుల్ బౌలర్ సార్ వాళ్ళిద్దరు.
చహాల్ ఉన్నాడు.
అవును.
కాబట్టి I don't think they have any concerns. Like
Okay. Only opening దగ్గర కొంత.
opening ఉంది ప్లస్ కాకపోతే they may, అంటే ఒకటి ఇప్పుడు చెన్నై సంబంధించినంత వరకు మనం ఏదైతే ఆ నెంబర్ 9 వరకు బ్యాటింగ్ అంత డీప్గా ఉందనుకున్నామో వీళ్ళకి ఆ లగ్జరీ లేదు నిజానికి throughout the tournament.
ఓకే. Yes sir.
But కన్సిస్టెంట్గా పరాగ్, శాంసన్ వీళ్ళు రాణించడం that has helped them.
అవును. అవునవును సార్.
So ఆ లెక్కన ఆర్ఆర్ని డిస్కౌంట్ చేసే అవకాశం లేదు. ప్లస్ అహ్మదాబాద్లో ఇవాళటి మ్యాచ్లో ఒకవేళ ఆ ఫ్లాట్ ట్రాక్ ఉండి బ్యాటర్ ఫ్రెండ్లీ కండిషన్స్ ఉంటే రేపటి మ్యాచ్లో కూడా అదే ఉండే అవకాశాలు ఉన్నాయి.
ఎస్. ఎస్.
సో ఆ లెక్కన it's going to be batter friendly kind of a situation. Definitely they will perform well.
Yeah!
ఆర్సీబీకి సంబంధించి Du Plessis, Kohli and good nick.
అవును. Kohli. అవును.
Of course 700+ runs చేసాడు already Kohli is leading the boards.
yes sir. Kohli టాప్‌లో ఉన్నాడు almost. అవును.
Du Plessis is striking the ball well, is good form.
అవును. and fielding కూడా వాళ్ళకి అద్భుతంగా ఉంది సార్ వీళ్ళది. వండర్ఫుల్.
And Green coming back into some contribution, Maxwell ఫామ్లో, రజత్ పాటీదార్ ఆ మధ్యలో ఒక గ్లూ లాగా ఉన్నాడు.
Full field. అవును. అవును. ఫామ్లోకి వస్తే ఇంకా. అవును. ఒక పిల్లర్గా ఉన్నాడు sir.
He is playing a very critical role.
అవును.
స్పిన్నర్స్ని అటాక్ చేస్తున్నాడు. అవసరమైతే ఒకవేళ ఈ డుప్లెసీ, కోహ్లీ ఇద్దరు ఎవరన్నా కొంచెం స్లో డౌన్ అయినా ఆ మొమెంటం దెబ్బతినకుండా తన వైపు నుండి ఆ కంట్రిబ్యూషన్స్ చేస్తూ వస్తున్నాడు.
కంటిన్యూ చేస్తున్నాడు. Yes sir.
And Dinesh Karthik of course ఫినిషర్గా he is doing his bit.
అవును. అవును. అవును.
So batting పరంగా వీళ్ళకి కన్సర్న్స్ లేవు. బౌలింగ్ పరంగానే సిరాజ్ మళ్ళీ ఫామ్లోకి రావడం it's a good thing.
Yes.
Plus last match Yash Dayal bowled brilliant over, last over.
అవును. అవును. అవును.
Dhoni గురించి, ipl గురించి చెప్పుకున్న ప్రతిసారి ధోని ఆ 110 మీటర్ల సిక్సర్ తర్వాత ధోనిని ఎట్లా అవుట్ చేశాడు అన్న దాని గురించి చెప్పుకోవాలంటే యష్ దయాల్ గురించి చెప్పుకోవాల్సిందే.
hero. చెప్పుకోవాలి సార్. అవును.
ఆ 5 సిక్స్లు ఏవైతే రింకు సింగ్ కొట్టాడో అది మర్చిపోవచ్చు, ఎందుకంటే రింకు సింగ్ కంటే మనకు ఐకాన్, పెద్ద ఐకాన్ ధోని కదా.
అవును. ఎస్. ధోని. అవును.
అందుకని యష్ దయాల్ కూడా he is a changed bowler now.
ఎస్. Game changer.
ఆ లెక్కనే they are in good shape, momentum ఉంది.
Okay.
ఆర్సీబీని ఈ దశలో ఆర్సీబీని ఎదుర్కోవడం అన్నది ఆర్ఆర్కు అంత ఈజీ ఏం కాదు, ఎందుకంటే టఫ్ థింగ్.
ఓకే. కాదు. ఓకే.
బౌలింగ్ పరంగా they are good. RR experience spinners, Trent Boult లాంటి బౌలర్ ఉన్నారు, కానీ ఆర్సీబీని ఎదుర్కోవడం కష్టం. కానీ ఇంకో విషయం మర్చిపోవద్దు, ఇది do or die మ్యాచ్.
అవును.
ఓడిపోతే మీరు సీజన్ మర్చిపోవచ్చు, అందుకని ఆ ప్రెషర్ కూడా ఉంటుంది.
ఎలిమినేటర్ ఇంకా. ఎస్ సార్.
బట్
ఆల్మోస్ట్ వాళ్ళ అన్ని శక్తియుక్తులన్నీ పెట్టేస్తారు దీని మీద, మ్యాచ్ మీద.
తప్పదు, that something which and emotionally ఆర్సీబీలో ఆ రకమైన కనెక్ట్ కనబడుతుంది, చార్జ్డ్ అప్.
ఎస్.
మీరేమవుతుంది ఇట్లాంటి సందర్భాలు ఈ రకమైన ఒక ఆ డ్రెస్సింగ్ రూమ్లో కానీ టీమ్ ఎన్వైర్న్మెంట్లో ఆ రకమైన ఒక భావన కలిగింది అంటే మనం ఏమన్నా చేయగలుగుతాం అని ఒక నమ్మకం వస్తుంది.
ఎస్ ఎస్ సార్.
వీళ్ళందరూ ఇంటర్నేషనల్గా అద్భుతాలు చేసిన ప్లేయర్సే ఆ స్థాయిలో ఇంటర్నేషనల్ లెవెల్లో.
ఉన్నారు. అవును.
అలాంటప్పుడు ఇట్లాంటి ప్లేయర్స్ కలిసికట్టుగా ఆడినప్పుడు they can do wonders. 6 matches in row గెలవడం అనేది కూడా ఒక అద్భుతం అనుకుంటే ఇంకా అద్భుతాలు చేసే కెపాసిటీ, ఆ క్యాలిబరు, ఆ రకమైన టెంపర్మెంటు, మైండ్ సెట్, యాటిట్యూడు ఇవన్నీ ఈ టీంలో పుష్కలంగా ఉన్నాయి.
అవును. ఉన్నాయి.
అవకాశం దొరికింది, వదులుకునే మైండ్ సెట్ అయితే లేదు వాళ్ళకి.
యా. ఎస్.
కాబట్టి RCB definitely seems to have an edge.
Okay sir. Sir, మీరు మొత్తం టోటల్ ipl round up చేశారు, టీమ్స్ గురించి చెప్పారు, చాలా ఇన్సైట్స్ ఇచ్చారు యాక్చువల్గా ఒక్కో టీం గురించి కూడా. మీరు ఇవన్నీ పరిగణలోకి తీసుకొని ఈ జట్టుకి ఎడ్జ్ ఉంటుంది కప్పుకి వెళ్ళడానికంటే ఏ జట్టు మీరు చూస్ చేస్తారు సార్ మీకున్న అవైలబుల్ ఇన్సైట్స్ని బట్టి?
June 4th నాడు గవర్నమెంట్ ఎవరు ఫామ్ చేస్తారు చెప్పండి.
అంటే స్పెక్యులేట్ చేయడం కష్టమే.
సార్ అవును.
నేను ఎందుకే మాట అంటున్నానంటే నాలుగు టీమ్స్లో నాలుగు they are good.
నాలుగు Sir.
అంటే ఆ 10 టీమ్స్లో నాలుగు ఆ స్థాయికి చేరాయంటే each team they are coming with different kind of a story to tell.
అవును. Yes yes.
Edge అన్నది లేదంటే ఒక అంటే ఇక్కడ
ఒక జస్ట్ ఒక స్మాల్ 1% వైజ్గా చూస్తే ఇది దేనికైనా ఉన్నాయి అట్లా.
పర్సంటేజ్ అంటే స్పెక్యులేషన్లోకి పోవద్దు అనేది నా ఉద్దేశము.
ఓకే ఓకే సార్.
కానీ అంటే RCB గెలిస్తే బాగుంటుందేమో అని అనిపిస్తుంది.
ఓకే.
గెలవాలి అన్న దానికంటే కూడా గెలిస్తే బాగుంటుందేమో అని.
అవును.
ఎందుకంటే మొదట్లోనే మనం చెప్పుకున్నాము, మనం ఎప్పుడైనా
సార్ అండర్ డాగ్స్కి.
అండర్ డాగ్స్కి సపోర్ట్ చేస్తాము. అండర్ డాగ్స్ కనుక ఆ అంచనాలకు మించి రాణిస్తే ఒక బలవంతుని లేదంటే ఒక ఛాంపియన్ టీంను, ఒక స్ట్రాంగ్ టీంను ఓడగొడితే ఒక డిఫరెంట్ కిక్ ఉంటుంది.
అవును సార్. అవును. Yes yes sir.
So ఆర్సీబీకి అవకాశాలు ఉన్నాయేమో అనిపిస్తుంది.
Raju
బట్ ఎస్ఆర్హెచ్ని కూడా డిస్కౌంట్ చేసే అవకాశం లేదు.
ఎడ్జ్ ఉందంటారు. లేదు. రాజమౌళి సినిమాలో ఈ ఫార్ములా చూస్తుంటాం మనం. హీరో చాలాసేపు విలన్ కంటే తక్కువ ఉండి ఉండి ఒక రకమైన మనకు ఆయన పట్ల కన్సర్న్ పెరుగుతుంది.
Yeah,
Thank you sir. యాక్చువల్గా IPL రౌండప్ గురించి, మిగతా టీమ్స్ గురించి చాలా విషయాలు చెప్పారు, చాలా ఇన్సైట్స్ ఇచ్చారు. అండ్ ఈవెన్ ఈరోజు జరగబోయే కలకత్తా అండ్ హైదరాబాద్ మ్యాచ్ గురించి, రేపు జరగబోయే రాజస్థాన్ అండ్ RCB గురించి కూడా వండర్ఫుల్ అనాలిసిస్ ఇచ్చారు. Thank you so much sir. Thank you, thank you sir.
thank you, thank you for having me. Thank you.